హలో, కేజీ మ్యాంగో ఇవ్వు.
హే పల్లవి, నువ్వు నా టెన్త్ క్లాస్ ఫ్రెండు కదా?
హ్మ్, గుర్తుపట్టిందా ఏంటి? హలో, పల్లవి కాదు, పల్లవి మేడం. నీ స్థాయి వేరు, నా స్థాయి వేరు. హ్మ్.
ఎవరు లక్ష్మి ఆవిడ?
తను నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్ అండి. నేను తెలిసి కూడా గుర్తులేనట్టు మాట్లాడుతుంది.
సరే నడు లక్ష్మి, నిన్ను చదివిపిచ్చి ఆవిడకన్నా పెద్ద స్థాయిలోకి తీసుకెళ్తా. అందరికీ హాయ్ అండి. మీరు చదువు మధ్యలోనే ఆపేశారని బాధపడుతున్నారా?
ఇక మీకు ఇప్పటి నుండి ఆ బాధ అవసరం లేదు. మీకు కేవలం చదవడం రాయడం వస్తే చాలు. ఇక్కడ మీరు ఓపెన్ లో tenth, inter, degree, P G పూర్తి చేసుకోవచ్చు.
మీరు ఇక్కడ టెన్త్ చదవాలనుకుంటే టెన్త్కి కేవలం ఐదు సబ్జెక్టులు మాత్రమే ఉంటాయి.
ఒకవేళ inter చదవాలనుకుంటే టెన్త్ పాస్ అయ్యి సంవత్సరం గ్యాప్ ఉన్నట్లయితే రెండు సంవత్సరాల inter కూడా కేవలం సంవత్సరంలోనే పూర్తి చేసుకోవచ్చు.
ఒకవేళ Degree చేయాలనుకుంటే మూడు సంవత్సరాలలో ఆరు సెమిస్టర్లు రాసి పూర్తి చేసుకోవచ్చు.
ఇక మీరు ఇక్కడ open tenth, inter, degree, P G పూర్తి చేసినాక వచ్చిన సర్టిఫికెట్లు,
రెగ్యులర్ సర్టిఫికెట్స్ ఎలా అయితే ఎలిజిబుల్ ఉంటాయో
ఈ సర్టిఫికెట్స్ కూడా అన్నిటికీ ఎలిజిబుల్ ఉంటాయి.
ఇక మీరు ఇక్కడ ఓపెన్ లో చదువుకోవడానికి ఏజ్ తో సంబంధం లేదు. ఏ ఏజ్ వారైనా చదువుకోవచ్చు. మీరు మీ పనులు చేసుకుంటూ కూడా చదువుకోవచ్చు.
ఇక వీళ్ళ ఆఫీస్ పేరు శ్రీమాన్ ఎడ్యుకేషన్.
వీళ్ళ ఆఫీస్ హైదరాబాద్ వనస్థలిపురంలో ఉన్నది.
వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా, హాయ్ అని మెసేజ్ చేయండి, వాళ్ళే కాల్ బ్యాక్ చేస్తారు.